కల్లో కనబడి కూడా డేటు మార్చుకోని Shivudu చెప్పాడంటే ఆయన ఎంత ముఖ్యమని ఉంటాడు, ఆయన్ని చూడాలి అంటే పూసలుడైన రాజు ఉన్నట్టు నేను ఎప్పుడు వినలేదు. ఇది కలేమో భ్రమేమో చూద్దాం, ఏమైనప్పటికీ కూడా ప్రయత్నిద్దాం, తెలుసుకుందాం. ఊరి పేరు చెప్పాడు కదా, బయలుదేరాడు ఆయన తిన్నగా. వెళ్ళి ఇక్కడ ఎవడైనా పూసలుడు ఉన్నాడా అని అడిగితే ఆ పేరున్నవాడు ఎవడో తెలియదు పెద్ద అన్నాడు. అయినా వెళ్తూ ప్రతి వాళ్ళని అడుగుతూ వెళుతూ ఉంటే పూసలుడు విన్నామండి పలానా చోట ఉంటాడు చూడండి అన్నట్ట. ఈయన వెంటనే వెళ్ళాడు. ఇదే పెద్ద భవంతేమో అనుకున్నాడు, చిన్న పూరు గుడిసె. అక్కడ ఉన్నట్టు పేదవాడు ఉన్నట్ట పండితుడు, పేద పండితుడు, ఏమీ లేదు. వాడి దగ్గరికి వెళ్ళి నీ పేరు ఏంటంటే పూసలుడు, దువ్వేండి గుడి ఏమైనా కడుతున్నామని. నేనేం గుడి కట్టడం అంటే ఏం లేదే అన్నాడు. ఓ కల కల్లా అయి ఉంటుంది. ఏం కల వచ్చిందని అడిగాడు ఈయన. ఏం లేదు, నేను పరమేశ్వరుడు కనబడ్డాడు, ఫలానా సమయంలో పూసలుడు అనేవాడు తన కట్టుకున్న గుడిలో నన్ను ప్రతిష్ఠిస్తాను ముహూర్తం పెట్టుకున్నాడు, కాబట్టి ఆ ముహూర్తం తప్ప ఇంకోటి చూసుకో అని చెప్పాడు. ఓహో కల కదా, మనకేవో ఊహలు వస్తూ ఉంటాయని. కాదు అది నిజమే అన్నాడండి వీడు. ఆశ్చర్యపోయాడు. నేను ముహూర్తం పెట్టుకున్నాను, నేను ఆ రోజు ముహూర్తం పెట్టుకున్నాను, కానీ నేను కట్టిన గుడిలోకి వస్తానని నీ కల్లో స్వామి చెప్పాడా, నా పేరు చెప్పాడా, పూసలుడని నా పేరు చెప్పాడా, ఎంత ధన్యుణ్ణి అయిపోయాను. అసలు నేను కట్టుకున్న మాట వాస్తవమే కానీ బయట కట్టలేదయ్యా, గుండెలో కట్టుకున్నాను అన్నాడు. ఏమిటి ఆశ్చర్యం, నాకే చిన్నప్పటి నుంచి కోరుకున్నది Shivudu గుడి కట్టాలి, Shivudu గుడి కట్టాలి, Shivudu గుడి కట్టాలని కోరిక, కానీ గుడి కట్టే డబ్బు నాకు లేదు. కానీ ఒకసారి ఆలోచన వచ్చింది, మనిషికి భౌతిక దారిద్ర్యం ఉన్నా భావదారిద్ర్యం ఉండకూడదు. అది ఈ కథలో చూడండి. ఇక్కడ ఆలోచించేట ఆలోచించి గుడి ఎందుకు కట్టలేను, కడతానని. ఆలయం కట్టాలి ఎలాగో ఆగమశాస్త్రం చెప్తోంది మనకి. ఆలయం ఎలా కట్టాలి, మొదటి ప్రాకారం ఎలా ఉండాలి, రెండో ప్రాకారం ఎలా ఉండాలి, వాస్తు ఎలా ఉండాలి, ఎక్కడ ఏం పెట్టాలి, ఇవన్నీ ఆగమశాస్త్రం చెప్తోంది. ఏ రోజున ఏ నిర్మాణంతో ప్రారంభించాలి, ఏ నిర్మాణంతో పూర్తి చేయాలో కూడా శాస్త్రం చెప్తోంది. అవన్నీ చదువుకున్నట్టు శిల్పశాస్త్రం ఆగమశాస్త్రం అంతా చదివెట్టేతరు. ఎందుకంటే భగవంతుడు దరిద్రమైతే ఇచ్చాడేమో కానీ బుద్ధి మాత్రం అద్భుతమైన సంపదకి ఇచ్చాడు. కానీ చెప్పింది గ్రహించాడు. ఆలయ నిర్మాణానికి సంబంధించిన జ్ఞానమంతా సంపాదించుకున్నాడు. సంపాదించి రోజు భావన చేయడం మొదలెట్టేట. తాను మొదటి ప్రాకారం కడుతున్నట్టు ఇటుక మీద ఇటుక లేదా రాయి మీద రాయి పెడుతూ అలా భావన చేసుకున్నాడు. అలా ఒక రోజున ఒక భాగం, రెండో రోజున పూజ అంతా అయ్యాక మళ్ళీ కూర్చుని మరికొంత భావం, అలాగ భావన చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. సరిగ్గా గర్భగుడి నిర్మాణం అయిపోయింది. శివలింగాన్ని కూడా తెచ్చిపెట్టి జ్ఞానాధవాస ఇత్యాదులన్నీ చేసి ఫలానా సమయంలో దీన్ని ప్రతిష్ఠ చేద్దామని తాను చూసుకుని ముహూర్తం పెట్టుకున్నట్టు. ఇదంతా దేంతో? భావంతో ఇలా పెట్టుకున్నట్ట. అక్కడ ఈ ముహూర్తం నాడు పెడదాం, ఆ రోజు ధ్యానం కూర్చుంటాడు ఆ ముహూర్తంలో. ఇది ఆయన నిర్ణయించుకుని పడుకున్నాడు. ఇప్పుడు ఈ నిద్రలేపి చెప్తున్నాడు ఇది విషయం అని. ఆశ్చర్యపోయాడు. నేను భావంలో కట్టుకున్న గుండెలో నేను పెట్టుకున్న ముహూర్తానికి వస్తానన్నాడు స్వామి. ఎంత ధన్యున్నయ్యా అని వలవల ఏడ్చెట్ట. అప్పుడు ఎంత భక్తుడు అయ్యా నువ్వు, నా అహంకారాన్ని అణచాడు. నాకు భక్తి ఉంది, భక్తితోనే కడుతున్నా, భక్తి ఉంది కనుక కల్లో కనబడ్డాడు. ఎక్కడైనా నేను చేశాను డబ్బు ఉంది అనే భావం ఉంటే అది కాస్త తీసి పారేశాడు నన్ను పరమాత్మ.